చాలా మంది అడుగుతున్నారు, అక్క నువ్వు ఒక హిందూస్ ఫ్యామిలీ నుంచి వచ్చావు కదా, అందులోని మీ ఇంట్లోని నువ్వే ఫస్ట్ జీసస్ క్రైస్ట్ ని బిలీవ్ చేసావు కదా, అంత భక్తిగా మీ మమ్మీ వాళ్ళు వేరొక దేవుడిని పూజిస్తున్నప్పుడు, అంత నిక్కచ్చిగా వాళ్ళు భక్తి చేస్తున్నప్పుడు నీకు ఏసైని నమ్మాలి అని ఎందుకు అనిపించింది, అసలు దేవునితో నీకు ఎలాంటి ఎన్కౌంటర్ జరిగింది అని చెప్పి అడుగుతున్నారు. చాలా మంచి క్వశ్చన్ అండి. కానీ నేను సమాధానం చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. నాకు సపరేట్గా ఎవరూ కూడా నాకు సువార్త చేయలే. అమ్మ నువ్వు ఏసై నమ్ముకో అమ్మ, ఏసై నీకు బాగు చేస్తాడు, ఏసై నీకు స్వస్థతనిస్తాడు, ఏసై అది ఇస్తాడు ఇది ఇస్తాడు అని నాకు ఎవరూ చెప్పలేదు అసలు. మా ఊర్లో చెప్తున్నాను కదా, ఎవరు క్రిస్టియన్సే లేరు అప్పుడు. అలాంటి సిచ్యువేషన్లో నేను హాస్టల్లో ఉన్నాను. ఒకరోజు స్టడీ అవర్స్ అని చెప్పి మేము మా ఫ్రెండ్స్ అందరం కూర్చున్నాం లైన్లో, ఇంతింత గ్యాప్తో హాస్టల్స్లో చదువుకుంటాం కదా, అలాగే కూర్చొని చదువుకుంటున్నాం. వాష్రూమ్లు కడగడానికి చిట్టమ్మ అని ఒక ముసలమ్మ ఉంటది. ఆ మా అమ్మ నేను ఈ మాటలు చెప్తున్నానంటే ఎంత సంబరపడిపోద్దో ఎక్కడుందో గాని ఒక పాట పాడుకొని వాష్రూమ్ కడుగుతుంది. ఆ పాట ఏంటంటే, తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నేనేడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ. ఈ పాట పాడింది. నేను చదువుతున్నాను కానీ నాకు చదివింది ఎక్కట్లా. ఆ వాష్రూమ్ దగ్గరలోనే ఇలా వరుసగా వరండాలో కూర్చుంటాం కదా, ఎట వాష్రూమ్స్ ఉంటాయి కదా హాస్టల్స్ లో. నాకైతే మైండ్ అంతా సాంగ్ మీదకి వెళ్ళిపోయింది. చిట్టమ్మ ఎప్పుడు వాష్రూమ్లు కడుక్కొని వస్తుందిరా బాబు, వెంటనే పెన్ను పేపర్ పట్టుకెళ్ళి పాట అంతా రాసేసుకుని నైట్కి నైటే నేర్చేసుకోవాలి, భలే ఉంది పాట అనుకున్నాను. అప్పుడు నేను 6th class చదువుతున్నాను. ఆ చిట్టమ్మ రాగానే అన్ని లిరిక్స్ మళ్ళీ పాడమంటే తను పాడాక నేను అన్ని పెన్ను పేపర్ మీద రాసుకున్నాను. ఆ లిరిక్స్ నాకెందుకు టచ్ అయ్యాయి అంటే, అప్పటికే నన్ను హాస్టల్లో వేసారు. అప్పటి వరకు ఇలా దూరంగా ఉండడం నాకు తెలీదు. ఎప్పటికే ఏడుస్తూనే ఉన్నాను, రోజు ఏడ్చుకుంటా ఉండేదాన్ని. నైట్ దుప్పట కప్పుకొని నేను ఏడుస్తుంటే పక్కనున్న అక్కలు తిట్టేస్తారేమో అని నోట్లో ఇలా గుడ్డలు కప్పుకొని దుప్పట వేసుకొని ఏడ్చేదాన్ని. ఇప్పుడు తలుచుకుంటే నవ్వు వస్తుంది కానీ అప్పుడు ఎంత ఏడ్చేదాన్నో, కళ్ళన్నీ ఎర్రగా అయిపోయేలాగా ఏడ్చేదాన్ని. ఎవ్వరికి నా బాధ చెప్పాలో అర్థమయ్యేది కాదు. మా మమ్మీ మా డాడీ నాకు ఫోన్లు చేయట్లేదు అంటే అక్కడ అంత ఎక్స్క్యూజ్ ఉండేది కాదు, వాళ్ళు రావడానికి కానీ అంత అయ్యేది కాదు అస్తమట్టుకు. అయితే వాళ్ళు నన్ను మర్చిపోయారులే, వాళ్ళకి నా మీద ప్రేమ లేదులే అని అనుకున్నాను ఆ ఏజ్ లో. అయితే అప్పటికి మా చెల్లి మా తమ్ముడు చిన్నపిల్లలు, వాళ్ళని చూసుకొని వాళ్ళ బిజీలో వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉండేవారు. అందుకు నేను ఒంటరిదాన్ని అయిపోయానని నేను ఫీల్ అయ్యాను కదా. అప్పుడు నాకు ఏసయ్య తోడుగా అనిపించాడు. నాకు ఆ లిరిక్స్ నన్ను నచ్చాయి. ఓహో, అమ్మ నాన్న బిజీగా ఉండి మనల్ని మర్చిపోయినా కూడా ఏసయ్య మనకి కౌగులించుకొని మన కన్నీరు తుడుస్తాడా అని చెప్పి ఒక అక్క దగ్గర బైబిల్ ఉంటే వెళ్ళి తెచ్చుకొని ఇలా హృదయానికి హత్తుకొని ఇలా పట్టుకొని ఉండేదాన్ని. అప్పుడేదో నాకు బాధ అంతా పోయినట్టు ఆ ఏజ్ లో నేను అలా ఫీల్ అయ్యాను.
ఆ బైబిల్ పట్టుకొని అలా బజ్జున్నానా, మరుసటి రోజుకి నాకు ఆ బైబిల్ కావాలనిపించింది. ఇప్పుడైతే ఒక్కొక్కరి దగ్గర కుప్పలు కుప్పలు ఉన్నాయి కానీ బైబిల్స్ అప్పుడు బైబిల్స్ ఎవరి దగ్గర ఉండేవి కాదు. అక్క నాకు ఆ బైబిల్ కావాలక్క అంటే చెల్లి నాకు అది ఒక్కటే ఉందమ్మా అన్నది. అయితే ఈ బైబిల్ ఎంత అవుతుంది అక్క కొనాలంటే అంటే 450 రూపాయలు అవుతుంది అని అన్నది. 450 రూపాయల నా దగ్గర లేవు ఎలాగని ఆలోచించాను. మా గవర్నమెంట్ మంత్లీ 50 రూపీస్ ఇచ్చేది స్టైఫండ్, ఏమైనా కొనుక్కోవడానికి, సోపులకి, అవసరానికి. అయితే ఆ 50 రూపాయలు 50 రూపాయలు ఎన్ని నెలలు దాస్తే 450 రూపాయలు అవుతుందా అని ఆలోచించి ప్రతి నెల ఏం కొనుక్కోకుండా దాచేదాన్ని. అందరూ ఆదివారం చేగొడియాలు బిస్కెట్లు కొనుక్కుండేవారు. నాకు తినాలనిపించేది కానీ బైబిల్ కావాలి, నేను ఏం కొనుక్కోను అని చెప్పి అలా దాచుకునేదాన్ని. ఎప్పుడో మా అమ్మ స్నాక్స్ పంపిస్తే దాచుకొని దాచుకొని తినేదాన్ని. నేను బాగా తిండిపోతుంది చిన్నప్పుడు, ఆకలి వేసేది, అయినా కూడా నోరు కట్టుకొని బైబిల్ కొనాలి అని చెప్పి అలా దాచుకున్నాను. ఈ డబ్బులన్నీ దాచాక మా పీటీ మేడం గారికి ఒకరోజు, ఆమె క్రిస్టియన్, మేడం గారు మీకు డబ్బులు ఇస్తాను, నాకు బైబిల్ తెస్తారా అని అడిగితే ఆవిడ కూడా నవ్వి నా బుర్ర ఇలా ఇలా అని ఖచ్చితంగా తెస్తానని అన్నది. అయితే ఆ డబ్బులు ఇస్తే మేడం దానికి అట్ట కూడా తీసుకురండి, రెడ్ పెన్సిల్ కూడా తీసుకురండి అని చెప్పి 500 రూపాయలు ఇచ్చాను నేను. 500 రూపాయలు ఇస్తే అప్పుడు క్రిస్మస్ టైం, క్రిస్మస్ కల్లా నాకు బైబిల్ కావాలి అని చెప్పి, పండగ సెలవులకి ఇంటికి వెళ్ళిపోతాను కదా, ఖచ్చితంగా నాకు క్రిస్మస్ కల్లా బైబిల్ కావాలని చెప్తే మేడం మేము బైబిల్ కొనేసి ఇంకా ఎక్స్ట్రా డబ్బులు అయ్యాయో ఏమో నాకు తెలియదు కానీ అవి వేసి కావాల్సినవన్నీ తెస్తే అవి చూసినప్పుడు ఆ బైబిల్ నా చేతికి వచ్చినప్పుడు ఏదో వరల్డ్ కప్ సాధించినట్టు ఫీల్ అయిపోయాను నేనైతే. ఎన్ని నెలలు దాచుకున్నాను ఆ డబ్బులు, సంవత్సరంలో సగం అన్ని ఏం కొనుక్కోకుండా దాచుకున్నాను. అసలు నాకు చాలా హ్యాపీగా అనిపించింది బైబిల్ పొందిన వెంటనే బాగా చదవాలి, దీనిలో ఉన్నవన్నీ చదవాలి అని ఆ రోజు బైబిల్ చదవడం స్టార్ట్ చేశాను నేను. అమ్మయ్య బైబిల్ కొనేసాను అనుకున్నాను. ఇంక బైబిల్లో ఏముందో చదువుదాం అని స్టార్ట్ చేశాను. అయితే స్టార్ట్ చేసిందాన్ని మత్తయి సువార్త స్టార్ట్ చేయాలా, నాకేం తెలియదు కదా, ఆది కాండం స్టార్ట్ చేశాను. అవి ఏం అర్థం అవ్వట్లేదు, ఆ పదాలు ఏం నాకు అర్థమయ్యేవి కాదు, నాలుక తిరిగేది కాదు. కానీ అయినా అలా చదవడం స్టార్ట్ చేశాను. అలా చదువుతూ చదువుతుంటే ఫస్ట్ ఒక 3-4 మంత్స్ వరకు ఏదో బైబిల్ని ఆరాధించినట్లు బైబిల్తో ఏదో చెప్పేదాన్ని. నేను ఒంటరిగా ఉండేదాన్ని కదా, ఎవరితో కలిసేదాన్ని కాదు. బైబిల్ ఉంటే నాతో యేసయ్య ఉన్నట్టుగా నేను ఫీల్ అయ్యేదాన్ని. నా తల కింద పెట్టుకోవడం, ఎవరైనా ఇలాగ బైబిల్ విసిరేసినా ఏయ్ నా బైబిల్ ఏంటి విసిరేసావని వాళ్ళతో గొడవ పెట్టుకోవడం, నీట్గా దాచుకునేదాన్ని బైబిల్. రోజుకు ఒక 3 చాప్టర్స్ అయినా చదివేదాన్ని, అర్థమైనా అవ్వకపోయినా ఏదో నామకార్థంగా చదివేసేదాన్ని. తర్వాత 7th ending వచ్చినప్పటికీ నాకు బైబిల్ బాగా అర్థం అవడం స్టార్ట్ అయింది. కీర్తనలు, సామెతలు, అందులో ప్రతి మాట ఆదరణగా కనిపించింది. మళ్ళీ కొత్త నిబంధన స్టార్ట్ చేసినప్పుడు యేసయ్య ఎంతమందిని స్వస్థపరిచాడా, ఎలా పుట్టాడా, ఎలా జరిగిందా, నిజమే ఆయనలో ఏ తప్పు లేదు, ఎంత బాగా బతికాడు, ఎంత మంచి దేవుడు కదా. ఎవరైనా తన కోసం తన ఏదో చేసుకుంటాడు, తన పిల్లం కోసం యుద్ధం చేస్తే వాళ్ళు దేవుళ్ళు అంటున్నారు ఏంటిలు, యేసయ్య అయితే ఎవరి కోసం కాదు, మనుషులమైన మన కొరకు తన ప్రాణం పెట్టాడని నాకు బలంగా అక్కడి నుంచి కళ్ళల్లో నీళ్ళు రావడం మొదలు పెట్టాను. ఇంకా మోకరిస్తే నన్ను దేవుడు అమాంతంగా నా హృదయంలోకి వచ్చేసాడు. అసలు ఇంక ఏడుపు ప్రార్థన, ఏడుపు ప్రార్థన. అలాంటి సిచ్యువేషన్ లో నేను కొంతమంది హాస్టల్లో ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క క్రిస్టియన్ లాగా ఉండేవారు. మేము ఒక ఐదుగురం కలిసి టెర్రస్ మీదకి వెళ్ళి అందరు పడుకునే ప్రార్థనలు చేయడం. ఒక రోజైతే మేడంకి ఎవరో కంప్లైంట్ ఇచ్చేస్తే ఆవిడ మమ్మల్ని కిందకి పిలిపించి మండల మీద కొట్టిన రోజులు కూడా ఉన్నాయి నాకు. అయితే మేము అయినా ప్రార్థన ఆపల. ఏసే పాటలు ప్రతి పాట, చర్చికి అయితే వెళ్ళలేదు కానీ ప్రతి పాట నేర్చేసుకున్నాను నేను. మరి వాళ్ళు లోకల్ వాళ్ళు ఉండేవారు కదా, వాళ్ళు అప్పుడప్పుడు ఇంటికి వెళ్ళి వచ్చేవారు, వాళ్ళ దగ్గర రాసుకొని మరీ నేర్చుకునేదాన్ని నేను. వాళ్ళు క్రిస్మస్కి ఇంటికి వెళ్ళిపోయేవారు, జనవరి 1 తర్వాత వచ్చేవారు. వాళ్ళు అనేవారు వాగ్దానాలు అవన్నీ ఉండేవి కదా, నాకేమొస్తుందో నాకు మా అమ్మకి మా నాన్నకి మా తమ్ముడికి అందరికీ తెచ్చియండి అని చెప్పి నాకు 5 తేవాలి మీరు అని చెప్పేసి ప్రతి సంవత్సరం 5 తెచ్చేవారు వాళ్ళు. అది నాకు దేవుడు ఏ వాగ్దానం ఇచ్చాడో అది చదువుకొని బైబిల్లో అది తీసి ఆ పైది కిందది అవన్నీ చదివి దేవుడు నాకు ఇది ఇచ్చాడు కదా ఓకే అని చెప్పి అలా ఉండేది నా విశ్వాసం. స్టార్టింగ్ లో నేను చర్చికి వెళ్ళక ముందు చర్చికి అయితే వెళ్ళలేదు కానీ బైబిల్ బాగా చదవడం, అర్థం చేసుకోవడం, పాటలన్నీ నేర్చుకోవడం ఇవన్నీ జరిగాయి. కానీ హాస్టల్లో మేము బలంగా నుంచున్నాం, మేము ఐదుగురం కూడా. ఇప్పుడు అప్పుడప్పుడు నాకు ఒక ఇద్దరు కనిపిస్తారు, చాలా బలంగా దేవుడి కొరకు నుంచున్నాం. ఎంత కష్టపడి నాకు బైబిల్ బాగా అర్థమయ్యి చక్కగా అన్ని అండర్లైన్స్ చేసుకుని రెడ్ కలర్ పెన్సిల్ తెప్పించుకున్నాను కదా, చక్కగా నాకు మంచి మంచి పదాలన్నీ అండర్లైన్ చేసుకుని అంత జాగ్రత్తగా చూసుకుంటే 8th క్లాస్లో 7th మొత్తం నేను ఇంటికి పట్టుకెళ్ళలేదు బైబిల్, పెట్టిలో పెట్టి చక్క తాళం వేసేదాన్ని. నాకేమైందో 9th class పండగ సెలవులకి ఇంటికి పట్టుకెళ్ళిపోయాను. ఇంటికి పట్టుకెళ్ళిపోతే అందులో వాగ్దానాలు బైబిల్ ఇవన్నీ చూసి చర్చికి ఒకటి ఆ రోజు డాడీ పొలంకి వెళ్ళిపోయిన తర్వాత అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందని నేను సైలెంట్ గా చర్చికి వెళ్తే, నేను చర్చికి వెళ్ళానని మా డాడీకి ఎవరో చెప్తే వచ్చి నిన్న నాకు అటు గోబ ఇటు గోబ కొట్టేసి అటుతలుపు ఇటు తలుపు వేసి ఏంటి ఇది ఎలా తయారైంది, దీనికి ఎవరో మందు పెట్టేశారు అది ఇదని ఎంత బతిమాలినా ముందు ఆ బైబిల్ ఏది పట్టుకొని తిరుగుతుంది, ఆ బైబిల్ ఉండకూడదని కాలుతున్న పొయ్యిలో వేస్తాడు మా డాడీ. అది కాలుతుంటే నా గుండె మొక్కలైపోతున్నంత ఫీలింగ్ వచ్చింది. అంత కష్టపడి కొనుక్కున్నాను ఆ బైబిల్ నేనైతే. సంవత్సరంలో ఏం కొనుక్కోకుండా అలా దాచుకొని దాచుకొని పోనీ అది పక్కన పెడితే అన్ని సంవత్సరాలు నీటు చదువుకొని అండర్లైన్ చేసుకున్నది అది వేసాడు మా డాడీ పొయ్యిలోని. అందుకే ఫస్ట్ మా డాడీనే దేవుడు అలా చేసి మరి తన దగ్గరికి పిలిపించుకున్నాడు. ఇప్పటికే అంటాను నేను మా డాడీకి, దేవుడిని కావాలని అలా చేసి తన దగ్గరికి పిలిపించుకున్నాడని. మా డాడీ బైబిల్ కాల్చేటప్పుడు అయితే నాన్న నాన్న బైబిల్ కాల్చొద్దు నాన్న, నన్ను ఎంతైనా కొట్టినా అని ఏడ్చాను. అయినా నేను ఇలా కాలు పట్టుకుని ఉన్న మా డాడీ నన్ను తోసేసి మరి ఇలా బైబిల్ కాల్చేశాడు. మా చెల్లి మా తమ్ముడు మా అమ్మ అలా చూసుకొని ఉండిపోయారు, దీనికి ఏటైందో దీని బతికేమైపోద్దో అని మా అమ్మ ఇలాగ తల కొట్టుకుండేది. ఇప్పుడు నేను దేవుడు మాటలు చెప్తా అని చూస్తుంది. అంటే నా లైఫ్ లో అంతకంటే ఎన్కౌంటర్ ఏం కావాలి? ఆయన నాకు స్పెషల్ గా ప్రత్యక్షమై నేనే దేవుడిని నన్ను నమ్ముకో అని ఏదో నాకేం చేయలే. నా హృదయము దేవుడు అంటాడు కదా, ఇప్పుడైతే చూసి నమ్ముతున్నారు కానీ చూడక నమ్మని వారు ధన్యులు అని చెప్పి అప్పుడు అన్నాడా, నేను చూడకుండానే దేవుడిని నమ్మాను, ఆయన నా హృదయంలోకి అలా వచ్చాడు.
ఈ పిల్ల మొండిది, చెప్పింది ఎందు జగమొండి, ఇది అనుకున్నదే అయిపోవాలంటది అని అందరూ మా ఫ్యామిలీ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, మా నాన్న వాళ్ళు అందరూ అనేవారు నన్ను. నేను మొండిదాన్ని కాబట్టి అంత బలంగా నుంచున్నాను అనిపిస్తుంది నాకు. వాళ్ళ దృష్టిలో నేను పిచ్చిదానిలాగా జడ్డిదానిలాగా ఆ రోజు కనిపించవచ్చు, కానీ ఈ రోజు వాళ్ళు వచ్చిన తర్వాత నా కూతురు ద్వారా నన్ను రక్షించుకున్నాడు దేవుడు అని మా అమ్మ అంటే, ప్రభు ఫస్ట్ మా ఇంట్లో వాళ్ళనే రక్షించేలా చేశావు నన్ను. అంతేకాదు ఇంకా గొప్ప పరిచర్య నేను జరిగించాలి నా ద్వారా, ఇంకా చావైనా బతుకైనా ఆయన అనుకుని ఉన్నాను కాబట్టి సత్యలోపు ఎంతో మందిని భయంకరమైన చీకటిలో నుంచి వెలుగులోకి నడిపించాలి. అగ్నిలో నుండి లాగినట్లుగా అనేక మంది బయటికి లాగబడాలి. నాశనానికై జోగుచున్న వారిని తప్పించాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి నా కొరకు ప్రార్థన చేయండి. Thank you. God bless you all.